అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో హింస అహింస అనే అధ్యాయంలో ఈరోజు బాబా సునిశిత పరిశీలన అవసరం అని తెలియజేస్తున్నారు. మొదటి మూడు సందర్భాల వల్ల తెలియవచ్చింది ఏంటంటే, ఒక సందర్భాన్ని బట్టి అది హింస అహింస అని తేల్చి చెప్పాలంటే ఆ సందర్భానికి సంబంధించిన అన్ని వివరాలను లోతుగా సునిశితంగా పరిశీలించడమే కాక ఆ సందర్భంలోని చర్య వెనక ఎలాంటి అభిప్రాయం ఉందో గుర్తించాలి. ఆ తర్వాత చెప్పిన రెండు సందర్భాలలో హింస లేదా అహింస కనబడుతున్నా కొన్ని ఇతర కారణాల వల్ల హింస లేదా అహింస అనే పదాలకు వాటికి భిన్నమైన అర్థాన్ని చూపిస్తున్నాయి అన్నారు బాబా. ఇక మునిగిపోయే వ్యక్తి సందర్భ సమీక్ష. మొదటి సందర్భాన్ని వివరంగా పరిశీలిస్తే ప్రమాదానికి గురైన మునిగిపోయే వ్యక్తి యొక్క అంగీకారం లేకుండానే అతనిపై చేయి చేసుకున్నా దానికి హేతువు అతనిని రక్షించడమే. అతని అంగీకారం లేకుండా అతని తలపై కొట్టడం హింసగానే భావించాలి. కానీ అది మునిగిపోయే వ్యక్తి మేలు కోసమే చేయబడింది. కానీ అతనికి ఏ రకమైన గాయాన్ని కానీ హాని కానీ కలగజేసే ఉద్దేశంతో కాదు. అందువల్ల దానిని హింసగా పరిగణించరాదు. ఈ ప్రత్యేక సందర్భాలలో ఆ చర్యలు హింసగాను అహింసగాను పేర్కొనబడిన ఆ పదాల సాధారణ అర్థంలో ఆ చర్యలను హింసగానైనా అహింసగానైనా పరిగణించరు అన్నారు మెహెర్ బాబా. ఇక శస్త్రచికిత్స సందర్భ సమీక్ష గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. రెండవ సందర్భంలోని చర్య కొంత భిన్నమైనది. దీనిలో కూడా శరీరం భాగాలను కోయడంలో కొంత బలాన్ని ఉపయోగించమవుతుంది. కానీ అది రోగి యొక్క మేలు కోసమే. సాధారణంగా చాలా సందర్భాల్లో శస్త్రచికిత్సకు ముందే రోగి తన అంగీకారాన్ని తెలియజేస్తాడు. శస్త్రచికిత్స రోగి యొక్క వ్యాధి ఇంకా పెరిగిపోకుండా ఉండడం కోసం మరియు దాని వ్యాప్తి వలన ఇతరులకు ఆ వ్యాధి సోకకుండా ఉండడానికి చేయబడుతుంది. అందుకని శస్త్రచికిత్సలో కొంత బలప్రయోగం జరిగినా అది కేవలం రోగికి అతనికి సంబంధించిన వారికి మేలు చేయడం కోసమే ఉద్దేశించబడినది. ఎట్టి హాని తలపోయబడని కారణంగా సాధారణ అర్థంలో శస్త్రచికిత్సలో చేసే బలప్రయోగం హింసగా పరిగణించబడదు. దానిని అహింసగా కూడా లెక్కించలేం. ఎందుకంటే జీవించి ఉన్న శరీరంలోని ఒక భాగాన్ని కోసివేయడం జరుగుతుంది కదా అన్నారు మెహెర్ బాబా. ఇక దాడి చేసే దేశం విషయంలో సమీక్ష.
మూడవ సందర్భం కూడా చాలా ఆసక్తికరంగానూ జ్ఞానబోధకమైనదిగానూ ఉంటుంది. ఇక్కడ పోరాటం దాడిని ఎదుర్కోవడానికి మాత్రమే గాని ఏ రకమైన స్వార్థ ప్రయోజనం కోసం కాదు, మరియు బలహీన దేశాన్ని ఆదుకోవడం కోసం ఉద్దేశించినదే. దాడి చేసే దేశానికి నష్టం చేయడమే కాక వినాశనాన్ని కలిగించడం జరుగుతుంది. ఇందులో ఆ దేశం యొక్క ఆమోదం లేకపోవడమే కాక ఆ దేశం యొక్క అభిమతానికి, ఇష్టానికి వ్యతిరేకంగా ఆ చర్య చెయ్యడం అవుతుంది. అయినా ఈ సందర్భంలో హింస అనేది జరిగినట్లు భావించం. ఎంతో నష్టం, హాని జరిగినా ఈ సంఘటనలో చేసిన బలప్రయోగం బలహీన దేశానికే కాక ఒక నిగూఢ అర్థంలో దాడి చేసే బలవంతపు దేశానికి కూడా మేలు కలిగిస్తుంది. దాడిని తిప్పికొట్టే ప్రయత్నం ద్వారా బలహీన దేశాలపై దాడి చేసి వాటిని వాడుకోవాలనే బలవంతపు దేశాల స్వభావాన్ని ఆధ్యాత్మికంగా చెప్పాలంటే ఒక రుగ్మత లేదా బలహీనతను క్రమేణా నివారించుకుంటుంది. ఈ హింస నిజంగా హింస కాదు, దానిని అహింసాత్మక హింసగా చెప్పవచ్చును అన్నారు మెహర్ బాబా దాడి చేసే దేశం విషయంలో. మరి దాడి చేసే దేశానికి శస్త్రచికిత్సకు మధ్య గల సామ్యాలు తెలుసుకుందాం. బలవంతపు దేశాల దాడిని ఎదుర్కోవడం, శరీరంలోని వ్యాధిగ్రస్త భాగాన్ని కోసివేయడం రెండింటినీ ఒకే రకమైనవిగా చెప్పవచ్చును. మొదటి సందర్భంలో బలవంతపు దేశాన్ని ప్రతిఘటించడంలో బలహీన దేశాన్ని రక్షించడం మొదటి ప్రయోజనమైతే, బలవంతపు దేశానికి జ్ఞానోదయం కలిగించడం అనేది రెండవ ప్రయోజనం. అలాగే శస్త్రచికిత్సలో రోగికి మేలు చేకూర్చడం ప్రథమ ప్రయోజనమైతే, ఇతరులకు వ్యాపించకుండా చేయడంలోని ఇతరుల మేలు రెండవది. కానీ ప్రయోజనం వైపు నుండి చూస్తే వ్యత్యాసం చాలా స్వల్పమే. రెండు రకాల సందర్భాలను నిశితంగా పరిశీలించి పోల్చి చూస్తే రెండింటిలో కూడా బలప్రయోగానికి కేంద్రమైన వాని ప్రయోజనంతో పాటు ఆ సంఘటనతో సంబంధమున్న అందరికీ ప్రయోజనం చేకూర్చిందై ఉంటుంది అన్నారు మెహర్ బాబా. బలహీన పక్షాన్ని ఆదుకోవడం నిస్వార్థ సేవే అన్నారు బాబా. బలహీనులను ఆదుకోవడం ఒక ముఖ్యమైన నిస్వార్థ సేవగా పేర్కొనవచ్చును. అది కర్మయోగంలోని ఒక భాగమే. ఈ కారణంగా ప్రయోజనం నెరవేరడానికి చేసే బలప్రయోగం ఆశించిన ఫలితాన్ని పొందడానికి చేయవలసినదేనన్న ఆమోదాన్ని పొందుతుంది. కానీ బలహీన దేశాన్ని ఆదుకోవడంలో ఎలాంటి స్వార్థ ప్రయోజనం లేదా ద్వేషం ఉండకూడదు. అప్పుడే అది ఆధ్యాత్మికంగా మిశ్రమం లేని ప్రాముఖ్యతను పొందుతుంది. ఇది ఒక వ్యక్తి తన నీచమైన ఉద్దేశం కోసం ఒక స్త్రీపై దౌర్జన్యం చేస్తుంటే అలాంటి వ్యక్తిని ప్రతిఘటించి ఆ స్త్రీని, ఆమె శీలాన్ని కాపాడి దౌర్జన్యం చేసేవాడిని శిక్షించి అతడు పశ్చాత్తాపపడేలాగా చేయడం లాంటిదే అన్నారు మెహర్ బాబా. మరి పిచ్చి కుక్క మరియు బలవంతుని అహింస గురించి సమీక్ష. నాలుగవ సందర్భం అంటే పిచ్చి కుక్కను చంపడం నిశ్చయంగా హింసే అయినా దానిలో ద్వేషం లేనందున మరియు పిచ్చి కుక్క బారి నుండి పిల్లలను కాపాడాలనే మంచి కోసం చేయబడినందున అది సమర్థనీయమైనది. ఇక ప్రతీకారం తీర్చుకోవడానికి బదులు ఒక ఉపదేశం ఇచ్చే బలవంతుని విషయంలో దానిని అహింసగానే చెప్పాలి. అయితే అది నిష్క్రియత్వం మాత్రం కాదు. అది సోమరితనంగా కానీ లేదా బలహీనతగా కానీ చూడబడదు. శక్తివంతమైనదిగాను వ్యక్తిగతంగాని ఒక యథార్థ సృజనాత్మక చర్యగా చూడబడుతుంది. ఇది బలవంతుని యొక్క అహింసగా అభివర్ణించబడుతుంది అన్నారు మెహర్ బాబా. నాలుగవ సందర్భం పిచ్చి కుక్కను చంపడం నిశ్చయంగా హింసే అయినా దానిలో ద్వేషం లేనందున మరియు పిచ్చి కుక్క బారి నుండి పిల్లలను కాపాడాలనే మంచి కోసం చేయబడినందున అది సమర్థనీయమైనది. ఇక ప్రతీకారం తీర్చుకోవడానికి బదులు ఒక ఉపదేశం ఇచ్చే బలవంతుని విషయంలో దానిని అహింసగానే చెప్పాలి. అయితే అది నిష్క్రియత్వం మాత్రం కాదు. అది సోమరితనంగా కానీ లేదా బలహీనతగా కానీ చూడబడదు. శక్తివంతమైనదిగాను వ్యక్తిగతంగాని ఒక యథార్థ సృజనాత్మక చర్యగా చూడబడుతుంది. ఇది బలవంతుని యొక్క అహింసగా అభివర్ణించబడుతుంది అన్నారు బాబా. ఆధ్యాత్మిక అవగాహన నియమాలకు అతీతం మరియు దివ్య ప్రేమ. దీని గురించి బాబా అంటున్నారు, సవివరంగా చేసిన విశ్లేషణ వల్ల పైన చెప్పిన 5 రకాల విభిన్న సందర్భాల పోలికల వల్ల తెలియవచ్చిందేమంటే హింస అహింసల గురించిన ప్రశ్నలు, వాటి సమర్థనీయత లేదా తాదామ్యం మరియు వాటిలోని సహజ విలువలను, విలువలేనితనాన్ని గుర్తించుట మొదలగును అన్నీ ఏదో ఒక విశ్వజనీయమైన నియమాన్ని సాధారణంగా అన్వయించడం ద్వారా నిర్ణయించబడేవి కావు. వాటిలో ఎన్నో ఆధ్యాత్మిక సునిశితాంశాలు, ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి. ఆధ్యాత్మిక విలువల నేపథ్యంలో హింస అహింసల స్థానాన్ని సరిగా అర్థం చేసుకోవాలంటే అస్తిత్వం యొక్క ప్రయోజనాన్ని, అర్థాన్ని గురించిన సరైన అవగాహన అవసరం. కేవలం హింస అహింసల గురించిన అసంపూర్ణమైన, అస్పష్టమైన అవగాహన ద్వారా చేసే నినాదాల వల్ల చర్యలు నియంత్రించబడకూడదు. అది తనకు తానే దివ్య ప్రేమ వల్ల ఉత్పన్నం కావాలి. అది ద్వంద్వాలకతీతంగానూ ఆధ్యాత్మిక అవగాహనతో నియమాలకు అతీతంగానూ ఉంటుంది అన్నారు మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.